నా ఉపదేశమును అంగీకరించువారు సురక్షితముగా నివసించును. దేవుని వాక్యమును అంగీకరించువారు అపాయము వచ్చునన్న భయమే లేకుండా నెమ్మదిగా నివసించును. వారు గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా దేవుని వాక్యము వారిని ఆదరించును. అంతేకాదు, దేవుని వాక్యమును అంగీకరించిన వారు, దేవుని రెక్కల క్రిందికి వచ్చిన వారు, ప్రభువును నమ్ముకున్న వారు సురక్షితముగానే ఉంటారు. దేవుని వాక్యము అంగీకరించవలసిన వారు అంగీకరించకపోతే, దేవుని వాక్యము సత్యమని తెలిసి ఒప్పుకోవలసిన వారు ఒప్పుకోకపోతే వారికి శ్రమ. ఎందుకంటే ప్రభువుని నమ్మిన వారే, అంగీకరించిన వారే, ఒప్పుకున్న వారే రక్షించబడి సురక్షితముగా ఉండును.